అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నారు. మరి నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా ఆసుపత్రులకు వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటే fatty liver one two three అని చెప్పేసి డాక్టర్లు మరి రిపోర్ట్స్ ఇస్తున్నారు. దీంతో చాలామందికి ఆందోళన మొదలైంది. ఫ్యాటీ లివర్ వచ్చిందంటే ఏదో వాళ్ళు మరి ఆల్కహాల్ తీసుకుంటున్నారు, వాళ్ళకి ఫ్యాటీ లివర్ వచ్చింది, లేదు వాళ్ళకి షుగర్ ఉంది, బీపీ ఉంది, వాళ్ళకి ఫ్యాటీ లివర్ వచ్చింది అని చెప్పుకుంటే బాగానే ఉంటుంది. ఎటువంటి ఆల్కహాల్ తీసుకోకుండా, అంటే నాన్ ఆల్కహాలిక్ కూడా ఫ్యాటీ లివర్ చాలామందికి వస్తుంది. దీంతో చాలా ఆందోళన ఒకటి మొదలైంది. మరి ఇటువంటి ఆందోళనతో ఉన్నటువంటి జబ్బు, దీన్నే ఫ్యాటీ లివర్ అంటారు. ఫ్యాటీ లివర్ వస్తే అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళకి మన న్యాచురోపతి వైద్యం ద్వారాగా, అంటే మనం ఎటువంటి మందులు ఇవ్వకుండా కేవలం మనం తీసుకునే ఆహారాల్ని మార్చుకొని తీసుకున్నట్లయితే ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళు కూడా తిరిగి మరలా స్వస్థత పొందొచ్చు, రివర్స్ చేసుకోవచ్చు. ఎట్టా ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. ముఖ్యంగా వాళ్ళు ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, లేదా ఫోన్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ ఏమైనా మీ దగ్గర రిపోర్ట్స్ ఉంటే అటువంటి రిపోర్ట్స్ నాకు పెట్టండి, నేను తప్పనిసరిగా మీకు హెల్ప్ చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఫ్యాటీ లివర్తో ఉన్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మందులు వాడినప్పుడు కూడా ఫ్యాటీ లివర్ అనేది తగ్గే అవకాశం లేదు. ఈ న్యాచురోపతితో మనం ఫ్యాటీ లివర్ ఎలా తగ్గించుకోవచ్చు అనే పూర్తి వివరాలు మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియోను పూర్తిగా వినండి. అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మనం మరి జీనాసికో అనే న్యాచురోపతి సెంటర్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి మీరు వచ్చినట్లయితే మీకు ఎటువంటి జీవనశైలి వ్యాధులు ఉన్నా సరే కేవలం ఆహార వైద్యం ద్వారా మీకు ట్రీట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. పోతే ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళు సింపుల్గా చేయవలసినటువంటి కొన్ని పనులు నేను మీకు చెప్తాను. ముఖ్యంగా మీరు ఫ్యాటీ లివర్తో బాధపడుతున్నట్లయితే మీరు ఈ డిహెచ్ డైట్ ఫార్టీ ఫైవ్ డేస్లో కొన్ని మార్పులు చేర్పులు, అంటే D H diet forty five days అనేది చాలామందికి తెలుసు, చాలా వైరల్ అయింది. దాదాపుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చాలామంది డిహెచ్ డైట్ చేస్తున్నారు. సో చాలా మంచిది. దీనివల్ల చాలామందికి మరి బీపీ, షుగర్లు అనేవి, ఇంకా జీవనశైలికి సంబంధించినటువంటి అనేక వ్యాధులు అనేది రికవర్ అయిపోతున్నాయి. మనం వాట్సాప్ ద్వారా పంపించినటువంటి D H diet forty five days అనేది చాలామంది ఆచరించారు. మిత్రులందరూ కూడా నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు, ఆ డైట్ షీట్ దొరికిందండి, ఈ డైట్ చేసిన తర్వాత నాకు ఆరోగ్యం కుదుట పడిందని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. ఇకపోతే డిహెచ్ డైట్లో మరి ఫ్యాటీ లివర్తో ఉన్న వాళ్ళకి మనం డిహెచ్ డైట్లో కొన్ని మార్పులు చేసుకొని ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఇంటి దగ్గరే తగ్గొచ్చు. ముఖ్యంగా ఫ్యాటీ లివర్ ఎవరికైతే ఉందో వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే ఉదయం ఆరు గంటలకు వాళ్ళు మేల్కొన్న తర్వాత మరి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత వారి శరీర బరువుకు నాలుగు గ్రాముల చొప్పున ఒక వారం రోజుల పాటు కీరదోస జ్యూస్ తాగాలి. ఒక వారం రోజుల పాటు బూడిద గుమ్మడి జ్యూస్ తాగాలి. ఒక ఏ ఆనపకాయలు కానీ సొరకాయలు కానీ లేత తీసుకొని ఆ జ్యూస్ మనం తాగాలి. ఎంత తాగాలి అంటే కేజీ శరీర బరువుకు నాలుగు గ్రాముల చొప్పున తాగాలి. అంటే సుమారు ఒక అరవై కేజీలు బరువు ఉన్నవాళ్ళు మనం ఈ ఇప్పుడు కీరదోస అనేది రెండు వందల యాభై గ్రాములు తీసుకొని అవి జ్యూస్ రూపంలో ఉదయం ఏడు గంటలకి తాగాలి. ఇది తాగే వరకు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. దాంతోపాటు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరి అరవై కేజీలు బరువు ఉన్న వాళ్ళకి అంటే మనం కేజీ శరీర బరువుకి పూర్తిగా పది గ్రాములు అనేది డైట్ మనం చెప్తున్నాం కాబట్టి ఆరు గ్రాములు మిగిలింది కనుక ఈ ఆరు గ్రాములు మన చుట్టుపక్కల పండేటటువంటి పండ్లు, జామకాయలు, బొప్పాయికాయలు, మరి దానిమ్మకాయలు, అదేవిధంగా మనకి మన చుట్టుపక్కల ఏం ఏం ఫ్రూట్స్ అయితే మన చుట్టుపక్కల మనకు లభిస్తాయో ఆ చుట్టుపక్కల లభించేటటువంటి ఫ్రూట్స్ని మీరు తప్పనిసరిగా తీసుకోండి. యాపిల్ కూడా తీసుకోవచ్చు. అది మరి ఎంత తీసుకోవాలంటే అరవై కేజీలు బరువు ఉన్న వాళ్ళు ఉదయం పూట మరి ఒక పావు కేజీ కీరదోస తీసుకున్నారనుకోండి జ్యూసు, సుమారు ఎక్కువే తీసుకోవచ్చు, నాలుగు వందల గ్రాముల దాకా తీసుకోవచ్చు. కేవలం ఫ్రూట్స్ తోటే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కేవలం ఫ్రూట్స్ తోటే ఉండాలి. దాని తర్వాత మధ్యాహ్నం పూట భోజనం చేసే ముందు, మధ్యాహ్నం భోజనం అనేది పన్నెండున్నర గంటల కల్లా కంప్లీట్ చేయాలి. మధ్యాహ్నం భోజనం చేసే ముందు తప్పనిసరిగా శరీర బరువుకు ఐదు గ్రాముల చొప్పున, అంటే అరవై కేజీలు ఉన్నటువంటి ఒక మనిషికి మూడు వందల గ్రాములు సలాడ్ తీసుకోవాలి. సలాడ్లో కీరదోస, క్యారెట్, టమాటా, బీట్రూట్ లాంటివి తప్పనిసరిగా ఫస్ట్ ప్లేట్గా మీరు సలాడ్ తీసుకొని రెండో ప్లేట్గా మీరు రెగ్యులర్గా తినే రైస్ తినాలి. దీంతోపాటు ఒక నలభై ఐదు రోజుల పాటు నాన్ వెజ్ అనేది తీసుకోకూడదు. దాంతోపాటు యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది తీసుకోకూడదు. యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ ఇటువంటి ఏవి కూడా తీసుకోకూడదు. కోడిగుడ్డు కూడా తీసుకోవటానికి ఈ డైట్లో చెల్లదు. సో ఇలా గనక మనం ఈ మధ్యాహ్నం మనం లంచ్ అనేది ఈ రకంగా మనం కంప్లీట్ చేయాలి. సాయంత్రం డిన్నర్ అనేది ఖచ్చితంగా ఐదు గంటల లోపు మనం సాయంత్రం డిన్నర్ కంప్లీట్ చేసుకోవాలి. సాయంత్రం డిన్నర్ చేసేటప్పుడు మరి సలాడ్లో కీరదోస మాత్రం తీసుకోకూడదు. ఓన్లీ క్యారెట్, బీట్రూటు, టమాటా, ముల్లంగి ఏదో ఒకటి మనకి పచ్చివి మనం ఏదైతే తినగలుగుతాం అనుకుంటామో వాటిని మరలా కేజీ శరీర బరువుకు ఐదు గ్రాములు చొప్పున, అంటే అరవై కేజీలు బరువు ఉన్నారనుకోండి, మూడు వందల గ్రాములు సలాడ్ తీసుకున్న తర్వాత మీరు సెకండ్ ప్లేటు రెగ్యులర్గా తినేటటువంటి రైసు, కూరగాయలు మరి ఆకుకూరలతోటి తీసుకోండి. ఇంతేనండి, సింపుల్గా చేయటం ఇది ఒకటే. దీంతోపాటు ప్రతిరోజు ఉదయం మీరు ఎప్పుడైతే మేల్కొంటారో అప్పుడు మీ ఇంట్లో పెసలు, బొబ్బర్లు, అదేవిధంగా శనగలు మూడు కూడా మూడు అర కేజీలు మూడు డబ్బాల్లో పెట్టుకోండి. రోజు ఒకటి ఏదో ఒకటి తీసుకోండి. సపోజు ఈరోజు ఉదయం పూట మరి మీరు శనగలు నానబెట్టుకున్నారనుకోండి, అవి ఎంత నానబెట్టుకోవాలంటే మీ పిరికెడు ఎంతైతే ఉంటుందో అంత పిరికెడు శనగలు నానబెట్టుకోండి. మధ్యాహ్నం పూట రెండు గంటలు మూడు గంటల ప్రాంతాల్లో మీకు ఆకలి ఎక్కువైనప్పుడు దాన్ని శుభ్రంగా లైట్గా బాయిల్ చేసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, అదేవిధంగా మిరియాల కారం, దాంతోపాటు కొంచెం నిమ్మకాయ లాంటిది పిండుకొని తినాలి. ఉప్పు మాత్రం మనం డైరెక్ట్గా వాడకూడదు. మిత్రులు చాలామంది సార్ నాకు ఫ్యాటీ లివర్ ఉందని చెప్పేసి చాలామంది ఫోన్లు చేస్తుంటారు. సరే, అందరికీ నేను చెప్పే ఉపాయం ఏంటంటే ఈ డైట్ చేయండి. డైట్ చేసిన తర్వాత మీకు ఫ్యాటీ లివరు అనేది వచ్చి ఉండి మీరు ఈ డైట్ చేసినా మీకు ఫ్యాటీ లివరు తగ్గలేదంటే మీరు తప్పనిసరిగా ఇక్కడ నా కింద నెంబర్ స్క్రోల్ చేస్తున్నాను, ఈ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్గా ఒకసారి నా దగ్గరకు రండి. మీలో ఇంకా ఏమేం మార్పులు చేర్పులు చేయాలి అవన్నీ నేను మీ శరీర స్థితిని బట్టి మీకు నేను సలహాలు సూచనలు ఇస్తాను. దాంతోపాటు అవసరమైతే కొంత న్యాచురోపతి మెడిసిన్స్ కొన్ని ఉంటాయి. అవి ఏం లేదండి, సింపుల్గా చెప్పాలంటే మా అడవి ప్రాంతంలో మా ఫారెస్ట్లో దొరికేటటువంటి కొన్ని మూలికలు ఉంటాయి, వాటిని అడాప్టోజెన్స్ అంటారు. అంటే మూలికలు చాలా ఉంటాయి, కానీ మనం ఇచ్చేది కేవలం అడాప్టోజెన్స్ మాత్రమే ఇస్తాము. ఎటువంటి హాని లేని మూలికలు ఇస్తాము. ఆ మూలికలతోటి కూడా మీరు రికవరీ కావచ్చు. సో దయచేసి ఫ్యాటీ లివర్తో ఉన్నటువంటి మిత్రులు మరి ఈ వీడియోని విని దీని ప్రకారంగా మీకు మీకు ఉన్నటువంటి ఫ్యాటీ లివర్ తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు. ఒకవేళ మీరు విజయం సాధించకపోతే నా నెంబర్కి కాల్ చేసి నా దగ్గరకు రండి, మీకు కొన్ని అడాప్టోజెన్స్ ఇస్తాను. ఇంకా మీకు చాలా ఈజీగా రికవర్ అవుతారు. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.